భద్రాచలంలో మావోయిస్టు వ్యతిరేక పోస్టర్లు కలకలం రేపాయి. కూరగాయల మార్కెట్, గొల్ల బజార్, government hospital main entrance, ప్రభుత్వ జూనియర్ కాలేజ్, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ మెయిన్ ఎంట్రన్స్ గోడలకు ఇరువైపులా ఈ పోస్టర్లు వెలిశాయి. మావోయిస్టుల హింసకు అమాయక ఆదివాసీ యువకులు బలవుతున్నారని పోస్టర్లో ఆరోపించారు. ఏప్రిల్ ఇరవై పటేలార్ప మత్వండి గ్రామం గంగులూరు పోలీస్ స్టేషన్ పరిధికి చెందిన పద్దెనిమిది ఏళ్ల వయసున్న గడియా అనే యువకుడు అటవీ ఉత్పత్తుల కోసం అడవికి వెళ్లి తిరిగిరాని లోకాలకు వెళ్లాడని గుర్తు చేశారు. మావోయిస్టులు అమర్చిన ప్రెషర్ ఐఈడీ పేలి అక్కడికక్కడే మృతి చెందాడని తెలిపారు. ఈ దురంకార దుశ్చర్యకు కారకుల మావోయిస్టులు కాదా అని ప్రశ్నించారు. ఆదివాసుల అండతో బ్రతుకుతూ ఆదివాసులను బలి తీసుకుంటుందని ఎవరు అని పోస్టర్లో నిలదీశారు. గడియ కుటుంబాన్ని అంధకారం చేసింది ఎవరు? ఒక్క మావోయిస్టు చనిపోతే రాద్ధాంతం చేసే ప్రజా సంఘాలు ఇవాళ ఎందుకు మౌనంగా ఉన్నాయని ప్రశ్నించారు.